నమస్కారం, V1 news కి స్వాగతం. నసురుల్లాబాద్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మరియు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో బతుకమ్మ పండుగ సంబరాలు. కామారెడ్డి జిల్లా నసురుల్లాబాద్ మండల కేంద్రంలో గత జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మరియు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో మంగళవారం రోజు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు అందరూ కలిసి బతుకమ్మ సంబరాలలో పాల్గొన్నారు. ఈ క్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు నూతన వస్త్రాలు ధరించుకొని
అందంగా ముస్తాబై భక్తి శ్రద్ధలతో రంగురంగుల పువ్వులతో బతుకమ్మలను అలంకరించారు. పాఠశాల ఆవరణలో బతుకమ్మల చుట్టూ తిరుగుతూ ఉత్సాహంగా ఆటపాటలతో, కోలాటం, నృత్యాలతో బతుకమ్మ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయుడు పండారి మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశానుసారం ఈ రోజు పాఠశాలలో విద్యార్థులతో కలిసి బతుకమ్మ సంబరాలను నిర్వహించామని తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులకు మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల పట్ల అవగాహన కల్పిస్తూ భావితరాలకు పండుగల యొక్క ప్రాముఖ్యతను తెలుపుతూ ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దే విధంగా కార్యక్రమాన్ని నిర్వహించామని అన్నారు. ప్రపంచ దేశాలు మన భారతీయ సంస్కృతిని అనుసరిస్తుంటే మన దేశ ప్రజలు మాత్రం పాశ్చాత్య సంస్కృతి మోజులో భారతదేశ ఔన్నత్యాన్ని దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తున్నారని తెలిపారు. భవిష్యత్తులో మానవ సంబంధాలు దెబ్బతిని పండుగలు కూడా కనుమరుగైపోయే ప్రమాదం ఉన్నది. అందుచేత ప్రభుత్వాలు ముందు చూపుతో విద్యార్థులను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే క్రమంలో పాఠశాలలో ఒకరోజు కేటాయించి పండుగల యొక్క ప్రాముఖ్యతను విద్యార్థులకు అవగాహన కల్పించడం సంతోషకరమన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నసురుల్లాబాద్లో నేడు బతుకమ్మ పండుగ సంబరాలు జరుపుకుంటున్నాము. ఇందులో విద్యార్థులందరూ ఆనందోత్సవాలతో పాల్గొనడం జరిగింది. ఇందులో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ చైర్పర్సన్ అయినటువంటి శోభారాణి మేడం గారు, పాఠశాల సిబ్బంది, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులందరూ ఆనందోత్సవాలతో జరుపుకోవడం జరిగింది. ఈ పండుగ యొక్క ఉద్దేశం ఏంటంటే, మనము తెలంగాణలో ప్రాముఖ్యత చాలా ఇంపార్టెంట్ ఉన్నటువంటి ఈ ఫెస్టివల్ని జరుపుకోవడం వల్ల మన సంస్కృతి సంప్రదాయాలు అన్నీ తెలుస్తుంటాయి. విద్యార్థులకు కూడా సంప్రదాయం పట్ల మంచి అవగాహన కలుగుతుంది అన్న ఉద్దేశంతో నేడు గ్రాండ్గా చాలా పెద్ద మొత్తంలో విద్యార్థులకు ఈ పండుగ జరుపుకోవడం అనేది జరిగింది. నేడు ప్రపంచం ఎంత అభివృద్ధి చెందినప్పటికీ కూడా ఇలాంటి పండుగలు జరుపుకోవడం వల్ల ఇలాంటి మన యొక్క సంస్కృతి సంప్రదాయాలు అనేటివి కనుమరుగు కాకుండా ఉండడానికి విద్యార్థులను బాగా ఈ పండుగలో పాల్గొనడం జరిగింది. ఎందుకంటే ఈ రోజుల్లో ఈ గ్లోబలైజ్డ్ వరల్డ్లో ప్రపంచంలో జనాలు చాలా మన యొక్క సంస్కృతి సంప్రదాయాలన్నీ మర్చిపోతున్నారు. అలాంటి మరుపు అనేది లేకుండా మన యొక్క సంస్కృతి ప్రపంచానికి చాటి చెప్పడానికి ఇలాంటి పండుగ బతుకమ్మ పండుగ యొక్క ఉద్దేశం ఏంటిదంటే మన యొక్క సంస్కృతి సంబరాలతో మంచి చక్కగా జరుపుకోవడానికి ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో విద్యార్థులకు అందరికీ కూడా ముందుగా మోటివేట్ చేసి ఈ పండుగను జరుపుకోవడం జరిగింది. ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నసర్లాబాద్లో ప్రైమరీ స్కూలు సిబ్బంది కూడా, ఉపాధ్యాయులు కూడా, ప్రధానోపాధ్యాయులు కూడా పాల్గొనడం జరిగింది. సో ఇలాంటి పండుగల వల్ల మనం ఏంటిదంటే మన యొక్క సంస్కృతి సంప్రదాయాలు అనేటటువంటివి మరుగున పడిపోకుండా రాబోయే తరాల వారికి గుర్తుండే విధంగా చెప్పడానికి ఇలాంటి పండుగలు మనం జరుపుకుంటున్నాము. సో ఈ పండుగ యొక్క ఉద్దేశము ముఖ్యంగా మన యొక్క సంస్కృతి సంప్రదాయాలను మర్చిపోకుండా జరిగింది. దీని యొక్క ప్రత్యేకత మన సంస్కృతి ప్రపంచ దేశాలు కూడా ఈ రోజుల్లో ఏంటంటే వాళ్ళ యొక్క కల్చర్ని మన భారతీయులు అవలంబిస్తున్నారు. దురదృష్టకరమైన సంఘటన. ఎందుకంటే విదేశీయులు కూడా మన భారతీయులు నేర్చుకొని, మన భారతీయులను చూసి వాళ్ళకి మంచి సంస్కృతి సంప్రదాయాలు రావాలనే ఉద్దేశంతో విదేశస్తులు మన దేశాన్ని అనుకరిస్తున్నారు. దురదృష్టవశాత్తు మనం ఏం చేస్తున్నామంటే పాశ్చాత్య నాగరికతలో మన యొక్క సంస్కృతి సంప్రదాయాలు అనేటివి మర్చిపోతున్నాము. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన. సో మనమందరం కూడా మన సంస్కృతి మనం ఎంత అభివృద్ధి చెందినా, శాస్త్ర సాంకేతిక రంగాలలో ఎంత అభివృద్ధి చెందినప్పటికీ కూడా మన యొక్క సంస్కృతి, మన యొక్క నాగరికతను మర్చిపోకుండా ఉండాలనేది ఈ పండుగ యొక్క ఉద్దేశం.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.